Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
అంబటి సిల్క్ను లాంఛనంగా ప్రారంభించిన విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి సత్మానంద సరస్వతి స్వామి. నగరంలో ఉప్పాడ, మైసూరు, కోయంబత్తూరు నుండి అన్ని రకాల వస్త్రాలు లభించే నూతన అంబటి సిల్క్ను విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి ఆత్మానందేంద్ర సరస్వతి లాంఛనంగా ప్రారంభించారు. టిక్కిల్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన అంబటి వస్త్రాలయమును అంబటి సిల్క్ అధినేత రామకృష్ణ, పారిశ్రామికవేత్త ముత్తవరపు మురళీకృష్ణతో కలిసి విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి సత్మానందేంద్ర సరస్వతి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సన్మానందేంద్ర సరస్వతి మాట్లాడుతూ విజయవాడ మహానగరంలో అంబటి సిల్క్ ను ప్రారంభించామని చెప్పారు. రెండు వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు విలువ చేసే అన్ని రకాల వస్త్రాలు తమ వద్ద అందుబాటులో ఉన్నాయన్నారు. విజయవాడ ప్రజలందరూ విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
అంటే ఈ అంబటి సిల్క్స్ అనేది విశాఖపట్నంలో మా పీఠానికి అతి సమీపంలో గత ఆరు సంవత్సరాల నుంచి చాలా గొప్పగా దేదీప్యమానంగా అంబటి సిల్క్స్ అనేది చాలా మన్ననలను పొందింది. ఎందరో ఆ ప్ర ఆ షాపింగ్ మాల్కి వెళ్ళి వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా అక్కడ తీ- తీర్చుకునే ఒక గొప్ప స్థానంగా అది నిలబడింది. ఈరోజు విజయవాడ మహానగరంలో నాణ్యమైన అలాగే ప్యూర్ పట్టు చీరల్ని ముఖ్యంగా రామకృష్ణ గారు వారు ఎంతో ఆధ్యాత్మికంగా స్వామివారి మా గురువులు స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క శిష్యులు వారి యొక్క పిలుపు మేరకు ఈ ప్రాంతానికి రా- వచ్చి ఈ అంబటి సిల్క్స్ షాపింగ్ మాల్ని విజయవాడలో ప్రారంభించడము, ఇలాంటి షాపింగ్ మాల్లు మరిన్ని రాష్ట్ర వ్యాప్తంగా రావాలని అమ్మవారి యొక్క ఆశీస్సులతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ.
అంబటి సిల్క్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ విశాఖపట్నంలో రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి పట్టు చీరలు మెయిన్ మన వస్త్ర వ్యాపారంలో ఒక నాణ్యత కలమైనటువంటి షోరూమ్ మీద కస్టమర్ల మన్ననలు పొంది విజయవంతంగా ఇక్కడ మన విశా విజయవాడ మహానగరంలోకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఇక్కడ ఆ, మన అంబటి సిల్క్స్ బ్రాండ్ విజయవాడలో కూడా ఎక్స్పాండ్ చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారు విశాఖపట్నం శారదాపీఠ పీఠాధిపతి, ఆ, ఉత్తర కోశాధికారి సాత్మానంద స్వామివారితో మనకి షాపు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇలాగే నగరంలో పెద్దలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి మన దగ్గరికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
అంటే మీ దగ్గర ఏ ఏ రకాల ఐటమ్స్ ఉంటాయండి? రేంజ్ కూడా ఎలా ఉంటుంది?
మన దగ్గర రేంజ్ వచ్చేసరికి స్టార్టింగ్ రెండు వేల నుంచి అండి. ఎక్స్క్లూజివ్ లూమ్ బేస్ వెరైటీ అండి. మన దగ్గర కాటన్ అయితే కానీ, చందేరి అయితే కానీ, పట్టు, కోర, సిల్క్. మెయిన్ పట్టు చీరలకి మన అంబటి సిల్క్స్ అనేది ఒక నాణ్యత గలమైనటువంటి, ఈరోజు రేపు చీర అనేసరికి ఏంటంటే ఒక స్పీడ్గా రావాలి, కస్టమర్కి రకరకాల రేట్లలో ఇవ్వాలి అని చెప్పి మార్కెట్లో కొంచెం దాన్ని పట్టులో ఉన్న నాణ్యతకి అటు ఇటు అవుతా ఉంది.
ఏం చేయాలి?
అది పర్లేదు, అది ఏది ఏ ఏ వ్యవహారానికి ఆ వ్యవహారం ఉంటుంది. అయితే మన దగ్గర మాత్రం ఒక లూమ్ బేస్, మన నేతన్న నేసే చీర, దాంట్లో ఉన్న నైపుణ్యాన్ని, దాంట్లో ఉన్న ఒక మోటివ్స్, బూటీస్ కాన్సెప్ట్లో ఒక డిజైనర్ కాన్సెప్ట్, అంటే ఎప్పుడు కూడా ట్రెడిషనల్ డిజైనింగ్లో కాకుండా కొంచెం కాంటెంపరీ అండ్ ఒక లేటెస్ట్ డిజైన్స్లో ఇప్పుడున్న కస్టమర్స్కి అందించే వ్యవహారంలో మనం ఒక నిర్ణయాత్మకమైనటువంటి డిజైన్స్ మనం తయారు చేసుకుని మన నేతలతో చేయించుకుని అది మనం కస్టమర్ దగ్గరికి, వినియోగదారు వినియోగదారుల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఆ విధంగా మన అంబటి సిల్క్స్ అనేది ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఒక కస్టమర్కి కస్టమైజ్డ్ శారీస్గా మనం గుర్తింపు తెచ్చుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ పట్టే కాకుండా బెనారస్, ఉప్పాడ, బెంగళూరు, మైసూర్, కోయంబత్తూర్ అన్ని సౌత్ ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడైతే దాదాపు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది ప్లేసుల్లో నేతలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్ట్గా మేము వెళ్ళి కొనుగోలు చేసుకుని వారికి మనం మన డిజైన్స్తో ఇప్పించుకుని వాళ్ళతో ప్రొడక్షన్ చేసుకుని మనం తెచ్చుకోవడం జరుగుతుంది. It's called direct procurement from the weavers. ఆ రకంగా మనకి మంచి సకాలంలో రేటు రావటం, ఆ రేటుని నాణ్యత రూపంలో మన కస్టమర్లకు వినియోగదారులకి ఇవ్వడం జరుగుతుంది. ఎస్, ఎక్స్టెండెడ్ ప్రోడక్ట్లో ఈ శారీస్ నుంచి రెడీమేడ్స్ కూడా, అంటే ఎప్పుడైతే వెడ్డింగ్ శారీస్కి మన ప్రత్యేకత వచ్చిందో కొంతమంది ఇప్పుడు లేటెస్ట్గా గాగ్రాస్ కానీ, లెహెంగాస్ కానీ, పార్టీ వేర్ గౌన్స్ కానీ, రిసెప్షన్కి అన్ని కైండ్ ఆఫ్ లైక్ ఏ పర్పస్కైనా సరే మన దగ్గర గౌన్స్ లేటెస్ట్ డిజైనర్ ప్రొక్యూర్మెంట్ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో అందుబాటులో ఉన్నాయి. అది కూడా.
వారికి నా శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, వస్త్ర ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఒక ప్రముఖ స్థానం ఉంది. అది కోస్టల్ ఆంధ్రాలో అటు నెల్లూరు నుంచి కానీ ఆల్మోస్ట్ రాజమండ్రి నుంచి కూడా కూడా ఒక పెళ్లి శుభకార్యం వచ్చిందంటే మొట్టమొదటి విజయవాడకే అందరూ వస్తారు. మన విజయవాడలో ఇవాళ ఎన్ని బ్రాండ్లు ఉన్నా కూడా అందులో కొత్త బ్రాండ్ కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అయిపోయింది. మరి కృష్ణా జిల్లా ప్రత్యేకంగా ఏమవుతుంది, ఎక్కువ ఎన్ఆర్ఐ బెల్ట్ ఉన్న మార్కెట్. యాక్చువల్గా విదేశాలు చాలా మంది వచ్చినప్పుడు కూడా విజయవాడ వచ్చేసి వాళ్ళు కావాల్సిన శుభకార్యాలు అమెరికాలో కానీ జర్మనీలో కానీ ఎక్కడ జరుపుతున్నా కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయడం అలవాటు. మరి నాణ్యతకు వచ్చేసరికి ఏమవుతుంది, మనందరికీ తెలిసిందే, ఒక బ్రాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇవాళ. మరి అంబటి సిల్క్స్ ఈ వ్యాపారం ఎన్నో సంవత్సరాలు కూడా ఉన్నారు కాబట్టి నాణ్యత వాళ్ళు డైరెక్ట్ గా లూమ్స్ కొనుక్కొచ్చి ప్రజలకు అందుబాటు ధరలో ఇస్తున్నారు కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాను.